సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి త్రినయని సీరియల్లోని నెగిటివ్ షేడున్న పాత్రల్లో తిలోత్తమగా మనలందరినీ అలరించిన పవిత్ర ఇలా చిన్న వయసులోనే అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటూ వచ్చిన వార్త తెలుగు బుల్లితెర రంగంలోని ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే తన భార్యని కోల్పోయిన చంద్రకాంత్ బోరు బోరుమని ఏడుస్తూ భార్య పోయిన రెండో రోజు పవిత్ర గురించి అసలు నిజాన్ని బయటపెట్టాడు. ఇంతకీ అసలు ఏం జరిగిందో ఆ రోజు సంఘటన గురించి అతడు వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేస్తోంది. ఇక పవిత్ర భర్త అయిన నటుడు చంద్రకాంత్ మాట్లాడుతూ, మేము బెంగళూరు నుంచి బయలుదేరాము. అయితే బెంగళూరులో బాగా ట్రాఫిక్ జామ్ అయింది. వర్షం పడడంతో మూడు గంటల పాటు ట్రాఫిక్లో ఇరుక్కొని పోయాం. తీరా మహబూబ్ నగర్కి వచ్చేసరికి తెల్లవారుజామున రెండు గంటలు అవుతోంది. ఇక కారులో నేను, పవి, పవి వాళ్ళ కజిన్, ఇంకా ఇతర ఫ్రెండ్స్ కూడా ఉన్నాము. అయితే మహబూబ్ నగర్ దాటిన తర్వాత ఆర్టీసీ బస్సు మా కార్ని ఓవర్టేక్ చేసింది. ఆ ఓవర్టేక్ చేసే సమయంలో కారుకి గుద్దుకోవడంతో డ్రైవర్ కన్ఫ్యూజ్ అయి రైట్ సైడ్ కార్ని తిప్పేసరికి డివైడర్కి గుద్దుకున్నాము. దాంతో కారులోని గ్లాస్ అద్దాలన్నీ పగిలిపోయాయి. ఎవ్వరికీ ఏమీ కాలేదు, కానీ నా ఒక్కడికి మాత్రం బాగా దెబ్బలు తగిలాయి. ఇక నన్ను చూసిన పవి షాక్కి గురై అక్కడికక్కడే హార్ట్అటాక్తో కన్ను మూసింది. ఇక దెబ్బలు తగిలిన నేను స్పృహ కోల్పోయాను. కళ్ళు తెరిచేసరికి తెల్లవారుజామున నాలుగు గంటలైంది. నేను కళ్ళు తెరిచి స్పృహలోకి వచ్చిన తర్వాత విషయం తెలిసింది అంటూ బోరు బోరుమని ఏడుస్తూ తన భార్య పవిత్రని గుర్తు చేసుకుంటూ అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగింది అన్న విషయాన్ని బయటపెట్టడం జరిగింది చంద్రకాంత్. ఏది ఏమైనప్పటికీ తన భార్యని కోల్పోయి భార్య జ్ఞాపకాలతో నన్ను ఇలా అర్ధాంతరంగా ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయావు, ఒక్కసారి ముద్దుగా మామ అని పిలువు పవి అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ అతడు షేర్ చేసిన. అంతేకాదు, తన భార్య పోయిన బాధని తట్టుకోలేక సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ముద్దుగా ఒక్కసారి మామ అని పిలువు పవి, నన్ను ఎందుకు ఇలా వదిలిపెట్టి వెళ్ళిపోయావు, ఎందుకు ఇంత అర్ధాంతరంగా నా జీవితంలోంచి వెళ్ళిపోయి నా జీవితాన్ని చీకటి చేశావు, I miss you Pavi, ఒక్కసారి మళ్ళీ వెనక్కి వచ్చేవా అంటూ భార్య ఫోటో దగ్గర కూర్చొని బోరు బోరుమని అతడు ఏడుస్తూ షేర్ చేసిన విషయం ఇప్పుడు చూస్తున్న ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. తెలుగు డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్టులుగా భార్యాభర్తలు ఇద్దరు మన తెలుగు వాళ్ళందరికీ సుపరిచితులే. అలాంటి పవిత్ర తన త్రినయని సీరియల్తో నెగిటివ్ షేడున్న పాత్రలు నటించి అలరించింది. అవ్వడానికి కన్నడ సీరియల్ యాక్ట్రెస్ అయినప్పటికీ తెలుగులో చక్కగా మాట్లాడుతూ తనలోని నటనతో ప్రేక్షకులందరినీ అలరించింది. ఇక సోషల్ మీడియాలో కూడా ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ తన భర్తతో ఉండే క్యూట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ వస్తూ ఉండేది. అలాంటి పవిత్ర ఇక లేకపోవడం, తన భార్య ఇలా అర్ధాంతరంగా తన జీవితంలోంచి వెళ్ళిపోవడంతో అసలు ఏం జరిగింది అన్న విషయాన్ని షేర్ చేస్తూ చంద్రకాంత్ చేసిన ఈ పని ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. మరి ఇంతటి విషాదం నుండి చంద్రకాంత్ త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, పవిత్ర జయరాం ఆత్మకి పరిపూర్ణంగా శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.